మరనాత. నేటి బుధవారము దేవుని వాక్య వాగ్దానం వింటున్న దేవుని ప్రియమైన విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనము. నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చువాడు కృపామయుడైన యేసునాథుడు. గాయపడిన గాయములను కట్టువాడు ఆయనే. హృదయము నొచ్చుకునే మాటల వలన అయితేనేమి, అస్వస్థతల వలన వచ్చిన శారీరక గాయములు అయితేనేమి, గాయములను కట్టువాడు, లేవనెత్తువాడు శిలువనాథుడైన యేసుక్రీస్తు ప్రభు. మన మొరలను ప్రార్థనలను విని లక్ష్యపెట్టి సంతోషమును శాంతిని మనకు చేకూర్చువాడు. తన ప్రభావము గల స్వరమును మనకు వినిపింపచేసి ఆదరణ ఇచ్చే మహిమగల ఆదరణకర్త. కావున నిబ్బరము కలిగి దేవుని యొక్క కరుణావాత్సల్యం చొప్పున ప్రార్థనలకు గొప్ప జవాబులు పొంది దీవింపబడుదుము గాక. ఆమెన్. ప్రార్థన. మనుష్య కుమారుడుగా యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చి పాపాత్ములకు వారి పాపముల నుండి పాపక్షమాపణ కలుగు నిమిత్తమై క్రీస్తును బండలో నుండి రక్తము చిందించి పాపాత్ములమైన మనలను పాప విమోచన చేసెను. మన ఆత్మీయ దాహమును తీర్చి సంరక్షించిన ఆయన చిత్తం చొప్పున ఆయన రక్తంతో కడుగబడిన మనము నిరంతరము దేవుని యందు భయభక్తులు కలిగి ఆత్మీయ దాహమును తీర్చుకునే విధముగా దేవుని సన్నిధిలో గడపవలసిన స్థితిని మనకు దయచేయవాడై ఉన్నాడు. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఆయన తన బలం ద్వారా మన బలహీనతలన్నీ పోగొట్టి వాటన్నిటిలో విజయం ఇచ్చి నిరంతరము కాపాడును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా.
నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నా ఆనందం కోరేవాడా, నాశను తీర్చేవాడా. నా ఆనందం కోరేవాడా, నాశను తీర్చేవాడా. క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.